ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. బరువు బాగా తగ్గించుకోవాలన్నా, ఫ్యాట్ బాగా కరిగించుకోవాలన్నా రకరకాల మార్గాలు అందుబాటులో ఉన్నప్పటికీ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తక్కువ టైంలో కాస్త స్పీడ్ వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ని అందించడానికి ఒక మంచి మార్గం కొన్ని నెలల పాటు మీరు ఆచరించవచ్చు. అంటే అనుకున్న రిజల్ట్ కొద్దిగా స్పీడ్గా వచ్చే వరకు ఒక 3-4 మంత్స్, 5 మంత్స్ అయినా, ఆ తర్వాత కావాలంటే పద్ధతిని మార్చుకోవచ్చు. అలా బాగా వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ అవ్వటానికి ఉపయోగపడేది మధ్యాహ్న పూట భోజనంలో అసలు పుల్కా అనేది ఒకటి కూడా తినకుండా రైస్ అనేది కంప్లీట్గా మానేసి కేవలం కర్రీస్ని మాత్రమే మీరు తిని వెయిట్ లాస్ని, ఫ్యాట్ లాస్ని స్పీడ్గా పొందొచ్చు అనమాట. మరి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తినాలంటే కర్రీస్ని ఎలా వండుకోవాలి, ఏ కర్రీస్ తినాలి, ఎంత తినాలి, అలా సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉన్నప్పుడు ఇవన్నీ తెలిస్తేనే సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఏదో మామూలుగా కూర వండేసుకుని ఒట్టి కూరలు తిన్నారనుకోండి, మీకు చాలా డెఫిషియన్సీలు వచ్చేస్తాయి. అలా రాకుండా ఎలా తినాలనే విషయాన్ని ఇక్కడ మనం ఈరోజు స్పెషల్గా ఆలోచిద్దాం. ఇప్పుడు నేను కూడా 7-8 నెలలు, సంవత్సరం కూడా ఒక్క పుల్కా ముట్టుకునే సందర్భాలు ఉంటాయి. అసలు రైస్ కాదు కదా, ఒక స్పూన్ రైస్ కాదు, రైస్ అస్సలు తినకుండా ఉండే రోజులు చాలా నెలలు ఉంటాయి నాయి. ఒక్క పుల్కా కూడా టచ్ చేయని రోజులు ఉంటాయి. ఒట్టి కర్రీస్ తిని నేను స్టడీ చేసిన రోజులు కూడా ఉన్నాయి. నేను ఎప్పుడైనా ఉడికిన ఆహారం తిన్నప్పుడు, ఇప్పుడు ఈ మధ్య ఒట్టి కర్రీస్ మాత్రమే తింటున్నా. రోజుకు 750 గ్రాముల కర్రీస్ ఆశ్రమంలో. కానీ బాడీకి కావాల్సిన ఇతర న్యూట్రియంట్స్ని మిగతా జ్యూసుల ద్వారాను, నట్స్ 5-6 రకాల నట్స్ తినటం ద్వారాను న్యూట్రియంట్స్ని బ్యాలెన్స్ అక్కడ చేస్తూ ఇక్కడ కార్బోహైడ్రేట్ కంటెంట్ని బాగా తగ్గించేసేయటం కోసం వట్టి కర్రీస్ తినటం చాలా మంచి టెక్నిక్ అనమాట. మరి మీరు ఎలా వండుకోవాలి ఈ కర్రీస్, ఎంత తినాలి, ఇక్కడ మీకు కాస్త నష్టం రాకుండా ఉపయోగపడే టిప్స్ ఇక్కడ 2-3 ఉంటాయి, వాటిని మీకు చెప్తాను. ఫస్ట్గా ఎవరైనా కర్రీస్ని ఎక్కువ తినాలంటే ఆయిల్ లేకుండా తినాల్సి వస్తుంది, అప్పుడు ఎక్కువగా తినగలుగుతారు. ఉప్పు మానేస్తే కూడా ఎక్కువ తినగలుగుతారు. మానేసి తినలేని వారు కొంచెం ఉప్పు పైన చల్లుకోండి, మిరియాల పొడి చల్లినట్లు అట్లా. కానీ ఈ కర్రీస్లో ఫస్ట్ ప్రయారిటీ కంపల్సరీ తినాల్సింది ఆకుకూర. రోజుకు 1-2 ఆకుకూరల కాంబినేషన్ మీరు వండాలి. ప్రతి దాంట్లోనూ పాలకూర కానీ తోటకూర ఏ ఆకు వండుకున్నా దాంట్లో ఇది కాంబినేషన్. ఉప్పు లేని లోటు లేకుండా ఉండాలంటే ఏ ఆకుకూర వండినా అందులో గోంగూర కానీ మీరు మెంతికూరలు కానీ వేస్తుండాలి. అప్పుడు ఉప్పు లేని లోటు అస్సలు తెలియనివి అనమాట. రోజు ఆకుకూర కంపల్సరీ తిన్నప్పుడు మీకు బ్లడ్ తగ్గదు, కాల్షియం తగ్గదు, మినరల్స్ తగ్గవు, విటమిన్స్ తగ్గవు. కాబట్టి ఇలాంటి వాటన్నిటి కోసం ఆకుకూర తప్పనిసరిగా తినాలి.
ఆకుకూర ఉడికి మనం తినేటప్పుడు దగ్గర దగ్గర ఒక 400 గ్రాములైనా ఉండాలి. ఆ కూర వండినప్పుడు ప్లెయిన్ ఆకుకూర తినకూడదు. ప్లెయిన్ ఆకుకూర తింటే మీకు డెఫిషియన్సీ వస్తుంది మళ్ళీ. అందుకని ఆకుకూర వండినప్పుడు కంపల్సరీగా ఆ 3 రకాల పప్పులు ఏదో ఒకటి రోజు వాడాలి. ఒకటి పెసరపప్పు, 2 శనగపప్పు, 3 కందిపప్పు. ఇలాంటి పప్పుల్ని మీకు న్యూట్రియంట్స్ ఎక్కువ రావాలి అంటే ఇంకొక టెక్నిక్ కూడా ఇక్కడ ఉంది. స్ప్రౌటింగ్ చేసిన పప్పులు ఇప్పుడు వస్తున్నాయి, మార్కెట్లో ఎక్కువ లేవు. ఇప్పుడు ఇలాంటి వాటిని వాడు కూడా మీకు అందించేది నేను ఒక నెంబర్ ఇస్తాను, అక్కడ మీరు తెప్పించుకోవచ్చు. అంటే కందిపప్పు మొక్క కట్టింది, పెసరపప్పు మొక్క కట్టి ఉంటాయి, పొట్టు తీయని ఉంటాయి మళ్ళీ మీకు. అవన్నీ మొక్క కట్టాక డీహైడ్రేట్ చేసినప్పుడు మొక్క బయటికి కనపడదు. మీరు నానపెట్టి 5-6 గంటల తర్వాత తీసేస్తే మొక్క బయటకు వచ్చేస్తుంది మళ్ళీ మీకు స్పీడ్గా. అందుకని న్యూట్రియంట్స్ చాలా పెరుగుంటాయి డీహైడ్రేట్ చేసినప్పుడు పోకుండా. అలాంటి కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు లాంటివి మీరు వంటల్లో ఎక్కువగా వాడాలి. ఎందుకంటే మనం ఇక్కడ పుల్కా తింటలేదు కాబట్టి కార్బోహైడ్రేట్స్ తగ్గించాం, కానీ ప్రోటీన్ పప్పు ద్వారా ఎక్కువ వెళుతుంది, పోషకాలు ఎక్కువ వెళతాయి. అందుకని ఈ పప్పు దగ్గర దగ్గర ఒక 100 గ్రామ్స్ అన్నా మీరు కంపల్సరీ లోపలికి వెళ్ళేటట్టు వండుకోవాలి. ఒక మనిషికి 100 గ్రామ్స్ పప్పు అన్నా వెళ్ళాలి దగ్గర దగ్గర. అంత పప్పు ఆకుకూర కాంబినేషన్లో కూర వండుకోండి, ఒక ఆకుకూర. ఈ 3 రకాల పప్పులు ఇది కంపల్సరీ అని పెట్టుకోండి. పొట్టు తీయని పప్పులు ఇంకా శ్రేష్టం, ఫైబర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి స్పీడ్గా గ్లూకోజ్ వెళ్ళనేవో, అందుకని ఫ్యాట్ బర్నింగ్కి చాలా మంచిదన్నమాట అక్కడ. అలాంటి పొట్టు తీయని పప్పులు, స్ప్రౌటింగ్ చేసిన కందిపప్పు, పెసరపప్పు ఇవన్నీ కావాలంటే ఇట్లాంటివి thegoodhealth.co.in వాళ్ళ వెబ్సైట్లో ఇప్పుడు మీకు కనపడుతుంది కదా, అలాంటి వాళ్ళని సంప్రదించండి. ఆన్లైన్లో ప్యూర్గా ఆర్గానిక్ ఇట్లాంటి పొట్టుదని పంపిస్తుంటారు. నెంబర్ కావాలంటే 9966988888 ఈ నెంబర్కి చేస్తే న్యాచురోపతి ప్రొడక్ట్స్ని ఇట్లాంటి స్వచ్ఛంగా అందించే మంచిది కాబట్టి నేను రికమెండ్ చేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను అనమాట. మీరు అక్కడ వాళ్ళ ద్వారా ఉపయోగించుకుని మీరు ఆ సంస్థ నుంచి మీరు చక్కగా ఇలాంటి హెల్దీ ప్రోడక్ట్స్ని తెప్పించుకోవచ్చు. ఇక కూరగాయ తినేటప్పుడు కూరగాయల్లో క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయి. ఒట్టి కూర తినేసారనుకోండి మీరు కళ్ళు తిరుగుతాయి. అందుకని ఒక నెల 2 నెలలు తిరగకుండానే మీకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అందుకని తిన్నా సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా టెక్నిక్ ఇక్కడ ఏమిటంటే, వెజిటబుల్ కర్రీస్ వండుకునేటప్పుడు మీరు ఆ వెజిటబుల్ కర్రీస్లో కాబోలీ శనగలు, రాజ్మా గింజలు, అప్పుడప్పుడు చిక్కుడు గింజలు, మార్కెట్లో విడిగా దొరికితే చిక్కుడు గింజలు అట్లాంటివి, అలాగే సొయ్యా చిక్కుడు గింజలు, ఇలా బఠానీలు, ఫ్రెష్ బఠానీలు కానీ అవి దొరకనప్పుడు ఎప్పుడన్నా నానబెట్టుకుని వేసిన బఠానీలు ఇట్లాంటివి. ఈ 4-5 రకాల విత్తనాలని మీరు ఎప్పుడు ఇంట్లో ఉంచుకుని ప్రతిరోజు ఏదో ఒక రకం ఒక వెజిటబుల్ కర్రీలో ఒక 40-50 గ్రామ్స్ అన్న విత్తనాలను మీరు తీసేసుకుని నానపెట్టేసేయండి.
సోయా చిక్కుడు కానీ రాజ్మా విత్తనాలు అయితే 12 గంటల పైన నానబెట్టాలి. చిక్కుడు గింజలు కానీ ఏమైనా అయితే. కాబోలి శనగలు అయితే కొంచెం తక్కువ టైం సరిపోతాయి అనమాట. బఠానీలు అయితే తక్కువ టైం. ఈ 5 రకాల విత్తనాల్లో ఏ రకమైన విత్తనాలైనా ఒక 40-50 గ్రాములు తీసుకుని నానబెట్టేసి వాటిని మీరు కూరలు వండేటప్పుడు మామూలుగా ఉడకపెట్టేసేసి కుక్కర్లో పెడితే ఉడికిపోతాయి కదా, వీటిని కూరలు ఉడికేటప్పుడు వేసేసేయండి. ప్రతి కర్రీలో ఏదో ఒక విత్తనం ఉండాలి. అప్పుడు ఏమవుతుంది, సైంటిఫిక్గా తీసుకుంటే ఈ కూరగాయల్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండవు, 2 గ్రామ్స్ 3 గ్రామ్సే ఉంటాయి యావరేజ్న. కానీ పొట్ట ఫిల్లింగ్కి పనికొస్తాయి, ఫైబర్ లాంటిది ఎక్కువ వెళుతుంది. కానీ ప్రోటీన్ కావాలి, కార్బోహైడ్రేట్ ఎక్కువ వెళ్లకుండా. ఇప్పుడు చెప్పిన విత్తనాల్లో కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటే ప్రోటీన్ ఎక్కువ ఉండి ఫైబర్ ఎక్కువ ఉండి ఈ గ్లూకోజ్ మనకు కావాల్సిందాన్ని స్లోగా రిలీజ్ చేస్తాయి విత్తనాలు వేసి కూరలు వండటం వల్ల. కానీ స్లోగా అరగటం వల్ల మీకు ఆకలి కూడా రిపీటెడ్గా అవ్వదు, వెంటనే ఏదో ఒకటి తినాలనిపించదు వేయటం వల్ల. అందుకని ఇలాంటి విత్తనాలు వేసి కర్రీస్ వండుకుని ఉడికిన కర్రీ ఇలాంటిది 400 గ్రాములు 350 గ్రాములు తప్పనిసరిగా కూర ఉండాలి. ఇట్లాంటిది రోజుకు 2 కూరలు ఇట్లా పెట్టుకోండి. ఒక ఆకుకూర పప్పేసి వెజిటబుల్ కర్రీ విత్తనాలు వేసి ఇట్లా వండుకుని వట్టి కర్రీస్ని తినేసి కావాలంటే ఒక కప్పు పెరుగు పెట్టుకోండి, ఆ పెరుగు నంచుకుంటే కూరలు తినండి. మీరు ఇంకా ఉల్లిపాయ అట్లా వాడేవారు ఉల్లిపాయ చక్రాలు నంచుకుంటూ వట్టి కూరలు అట్లా తినేసేసేయండి. ఇంకెవరన్నా రోటి పచ్చడి ఇష్టం అనుకోండి, పుదీనా, కొత్తిమీర, టమోటా ఇట్లాంటి రోటి పచ్చళ్ళు ఏదన్నా మునగాకు రోటి పచ్చడి ఇట్లాంటివి ఏదైనా నంచుకుంటూ తినేసేయండి కూరలు కావాలంటే. వీటి వల్ల పోషకాలన్నీ మీకు వెళతాయి, speed weight loss fat loss అనమాట. ఇప్పుడు నేను అసలు ఒక్క కేజీ కూడా వెయిట్ పెరగనెప్పుడు, 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ కూడా ఎక్కడ ఎక్సెస్ డిపాజిట్ నాకు బాడీలో ఎక్కడా ఉండదు ఫ్యాట్ డిపాజిట్. కారణం తినేటప్పుడు ఇట్లా జాగ్రత్త పడుతుంటాం. అంటే శ్రమ ఎక్కువ చేయట్లేదు కదా, ఏదో కూర్చుని కబుర్లు చెప్పటం, మీటింగులు లేకపోతే టీవీలు రికార్డింగులు ఇంతే తప్ప ఇంకేమీ లేవు కదా. అందుకని హార్డ్ వర్క్ ఫిజికల్గా ఊరికే రోజుకి 10,000 అడుగులు, 15,000 అడుగులు, 20,000 అడుగులు ఆశ్రమంలో తిరుగుతూ ఉంటాం. అందుకని ఈ శ్రమ తప్ప పెద్ద ఏం శ్రమ ఉండదు కదా కాస్త యోగా చేసుకోవటానికి. ఇట్లాంటి వాటికి క్యాలరీస్ ఎక్కువ అక్కర్లా. కాబట్టి పుల్కానే అసలు ఒక్కటి కూడా తినకుండా, అన్నం ఒక్క ముద్ద తినకుండా కొన్ని నెలల తరబడి ఇట్లా ఒట్టి కర్రీస్ని కన్నా తిన్నా మీకు సైడ్ ఎఫెక్ట్స్ రావు. అందుకని హెల్దీగా వెయిట్ లాస్ ఫ్యాట్ లాస్ అవ్వటానికి బాగా ఒబిసిటీతో బాధపడేవారు ఈ మార్గాన్ని ఫాలో అయ్యి చూడండి, మీకు చాలా మంచి రిజల్ట్స్ తక్కువ టైంలో వస్తాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.